అందరూ కూడా వీళ్ళు ఒకరి తర్వాత ఒకరిని ఒకరి తర్వాత ఒకరిని యుద్ధం చేసి ఇజ్రాయేలీలు జయిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు బ్రతికి బట్టకట్టాలి అంటే అంటే బ్రతకాలి అంటే రెండు అవకాశాలు. ఏమిటి రెండు అవకాశాలు అంటే, యుద్ధం చేసి జయించాలి, యుద్ధం గెలవాలి వాళ్ళ మీద. లేకపోతే రెండోది ఏమిటి అంటే వాళ్ళని వేడుకోవాలి, అంటే శరణు దోచటం అని చెప్పేసి అంటారు కదా, వాళ్ళని వేడుకోవాలి. అయితే వేడుకుంటే వాళ్ళని కనికరిస్తారా అంటే ఈ దేశ నివాసుల్లో ఎవరిని కూడా మీరు ఉంచొద్దు, అందరినీ ఖాళీ చేయించమన్నాడు. కాబట్టి వీళ్ళు ఒకవేళ వాళ్ళని వేడుకొని వాళ్ళకు బానిసలు అయిపోవాలన్నమాట. వేడుకోవటం అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళకు బానిసలు అయిపోవాలి. అంటే బానిసలు అయిపోయినా వాళ్ళు ఒప్పుకోరు కదా అని చెప్పేసి అంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ దేశ నివాసులైతే వాగ్దానం చేయరు, మనం ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళుగా గనక ఉంటే. అందుకనే వీళ్ళు ఏం చేశారంటే యుద్ధం చేసి ఎలాగో వాళ్ళని గెలవలేం, ఎందుకంటే సీహోను గెలవలేదు, ఓగు గెలవలేదు, యెరికో గోడలు ఆగలేదు, ఇంకెందుకు ఇక వాళ్ళతో వృధా ప్రయాస. అంటే దీన్ని బట్టి చూస్తే గిబియోనీలు బాగా తెలివిగల్లోళ్ళే, ఏం చేయగలమో ఏం జరుగుతుంది అనేటువంటి కరెక్ట్గా ఎస్టిమేషన్ వేయగలిగారు. బాగా కరెక్ట్గా వాళ్ళతో యుద్ధం చేసి గెలవటం అనేది అయ్యే పని కాదు. కాబట్టి ఇక రెండోది వాళ్ళని వేడుకోవటం మంచిది. మరి వేడుకోవటం అంటే ఈ దేశం వాళ్ళమైతే వాళ్ళు మనతో వాగ్దానం చేయరుగా అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే తొమ్మిదో అధ్యాయం మనం గమనించేటప్పుడు యోర్దాను ఆవలనున్న మన్యంలో లోయలో ఉన్న లెబానోను ఎదుట మహాసముద్ర తీరం మందలి ఉన్న హిత్తీలు, అమోరీలు, కనానీలు, పెరిజీలు, హివీలు, యెబూసీలు అని వారి రాజులందరూ జరిగిందని విన్నారు. వారు యెహోషువతో ఇజ్రాయేలీలతో యుద్ధం చేయటానికి కూడి వచ్చారు. అందరూ కూడా ఆరు జాతులు చెప్తున్నాడు, అందరూ కూడా కలిసి యుద్ధానికి వచ్చారు. కలిసి వీళ్ళకి తెలుసు తెలివిగల్లోళ్ళు, కలిసినా కానీ గెలవలేం మనం. అంటే కలిసిన అంటే కలిసినా కానీ గెలవలేం. ఎందుకు గెలవలేం? ఆల్రెడీ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసుకొని వచ్చారు, యోర్దాన్ని రెండు పాయలు చేసుకొని వచ్చారు, యెరికో గోడల్ని అరిసి కేకలేసి కింద పడేశారు. వీళ్ళ దేవుడు వీళ్ళకు తోడు ఉన్నాడు. ఎంతమంది వస్తే మాత్రం దానికి ఎట్లా గెలవగలం? ఐగుప్తు ఫారోనే గెలవలేకపోయాడు. కాబట్టి ఇది మూర్ఖమైన ఆలోచన, కలిసి వెళ్తే గెలుస్తామని. కాబట్టి వాళ్ళని వేడుకోవటం మంచిది. ఆప్షన్ నెంబర్ టూ దీన్ని ఎంచుకున్నారనమాట.
మరి వాళ్ళు వాగ్దానం చేయరుగా అంటే వారు యెహోషువతో ఇజ్రాయేల్తో యుద్ధం చేయడానికి కూడి వచ్చినప్పుడు చెప్తున్నాడు, యెహోషువ యెరికోకు హాయికు చేసిన దాన్ని గిబియోను నివాసులు విని వారు కపటోపాయం చేసి రాయబారులమని వేషం వేసుకొని బయలుదేరి, రాయబారులు మేము అంటే మా ప్రజల తరపున రాయబారానికి వచ్చాము అని చెప్పేసి బయలుదేరారు. బయలుదేరినప్పుడు వాళ్ళు చేసినటువంటి పని ఏమిటంటే, రాయబారులము అని బయలుదేరినప్పుడు వాళ్ళు గాడిదలకు పాత గోనె పట్టలు కట్టారు. పాత గోనెలు వాళ్ళు ద్రాక్షరసపు సిద్ధులు చిరి వాళ్ళు కట్టి, తర్వాత చెప్తున్నాడు పాతగిలి కుట్టినటువంటి పాత సిద్ధులు, ద్రాక్ష సిద్ధులు తీసుకున్నారు. తీసుకొని మాసికలు వేయబడినటువంటి చెప్పులు, పాత చెప్పులు, మీకంతా అర్థమై ఉంటుంది. పాత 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 చెప్పులు తీసుకున్నారు. పాత బట్టలు తొడుక్కున్నారు. తొడుక్కునేటప్పుడే పాతవి, పాత బట్టలు తొడుక్కున్నారు. వాళ్ళు భక్ష్యానికి తెచ్చినటువంటి వాళ్ళ భక్ష్యాలన్నీ కూడా, అంటే వాళ్ళు తెచ్చుకున్నటువంటి రొట్టెలన్నీ కూడా ఎండిపోయిన రొట్టెలు. అంటే ఇదంతా కూడా మీరు చూసినప్పుడు ఒకవేళ ఈ వేషం వేసుకుంటే, ఒక మనిషి పాత బట్టలు వేసుకొని, పాత చెప్పులు వేసుకొని, పాత సిద్ధులు చేతిలో పట్టుకొని, గాడిదల మీద కూడా పాత గోనెలు వేసుకొని, చేతిలో ఎండిపోయినటువంటి రొట్టెలు, వాళ్ళ మాసినటువంటి గడ్డాలు, మాసినటువంటి తల, మాసిన మొఖాలు మొత్తం కూడా చూస్తే వీళ్ళేదో చాలా దూరదేశం నుంచి వస్తున్నారేమో, దూర ప్రయాణం అని అనుకుంటారు. అంతే కదా. ఇప్పుడు వీళ్ళు వచ్చారు. వీళ్ళు వచ్చి అయ్యా మాతో ప్రమాణం చేయి అని చెప్పేసి అన్నారు. మేము మిమ్మల్ని గురించి విన్నాము, మీరు ఈ రాజులకు చేసింది విన్నాము, కాబట్టి మేము మీతో సమాధాన పడదామని వచ్చాము అని చెప్పేసి అన్నారు. సమాధాన పడదామని వచ్చామంటే మేము మీరు ఇక్కడ ఉన్న వాళ్ళతో ఎవరితో సమాధాన పడమంటే, అయ్యయ్యా మేము ఇక్కడ వాళ్ళం కాదు, ఇదిగో మేము చాలా దూరం నుంచి వస్తున్నాము, మా ఇంట్లో మేము బయలుదేరినప్పుడు ఇవన్నీ కూడా వేడి వేడి రొట్టెలు, ఇదిగో ఇప్పుడేమో ఇలా ఎండిపోయినాయి, ఇదిగో ఈ రొట్టెలు చూడండి, ఇదిగో మేము వేసుకున్నప్పుడు ఈ కొత్త బట్టలే, కానీ ఇప్పుడు ఇలా అయిపోయినాయి, మేము వేసుకున్నప్పుడు కొత్త చెప్పులే, మా ప్రయాణం వల్ల ఇలా అయిపోయినాయి, ఇదిగో ఈ సిద్ధులు మేము పట్టుకొని బయలుదేరినప్పుడు కొత్త సిద్ధులే, కానీ ఇప్పుడు ఇలా అయిపోయినాయి, కాబట్టి ఇవన్నీ చూడండి మేము చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళం, ఇక్కడ వాళ్ళం కాదు అన్నారు. కాదనేసరికి వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఒక మాట చెప్తారు, వాళ్ళు యెహోవా అనుమతి లేకుండానే ఈ ఎండిపోయిన రొట్టెలు కొంచెం తినేశారు. యెహోషువ కూడా వీళ్ళతో ప్రమాణం చేశాడు, ఇక్కడ వాళ్ళు కాదు కదా అని. కానీ ఆ తర్వాత తెలిసింది వీళ్ళు ఇక్కడోళ్ళు కాదు, అసలు ప్రక్కన వాళ్ళే, నెక్స్ట్ వెళ్ళాల్సింది వీళ్ళ మీదకే. ఇప్పుడు ఏం చేయాలి, మిమ్మల్ని బతకనిస్తామని చెప్పేసి వాగ్దానం చేశాడు యెహోషువ. పక్కన వాళ్ళే అనేటువంటి విషయం తెలిసింది. ఇప్పుడు ఏం చేయాలి అంటే అందరికీ అర్థమవుతుందో లేదో కానీ పిల్లలు ఆడుకునేటప్పుడు తూచి అనే ఒక మాట ఉంటుంది, తెలుసా మీకు? తూచి అంటే తూచి అంటారు. తూచి అంటే క్యాన్సిల్, రద్దు అనమాట, అంతేగా. ఇప్పుడు వాళ్ళతో ప్రమాణం చేశాడు. ఇప్పుడు ప్రమాణం చేసినటువంటి ఆ ప్రమాణం తూచి అనొచ్చా? ఏయ్ నిన్న మీరు మాకేం చెప్పారు, మీరు ఎక్కడో దూరం నుంచి వచ్చారని చెప్పేసి నేను ప్రమాణం చేశాను, కాబట్టి మీరు దూరం నుంచి రాలేదు కాబట్టి నా ప్రమాణం తూచి అనొచ్చా?
ఈ రోజు క్రైస్తవులు కూడా అలానే అంటూ ఉంటారు. దేవుడు చెప్తాడు, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. వాళ్ళు చెప్పింది అబద్ధమే. ఇప్పుడు నువ్వు గనక నువ్వు లేదు నా ప్రమాణం రద్దు అంటే నువ్వు కూడా మాట తప్పినోడు అవుతావు. ప్రజలైతే సనుక్కున్నారు, కొనుక్కున్నారు. కానీ ఒక లీడర్గా యెహోషువ ఏం చేశాడంటే, లేదు మనం యెహోవా నామాన్ని బట్టి మనం ప్రమాణం చేశాం కాబట్టి ఆ ప్రమాణాన్ని మనం మీరటానికి లేదు, వాళ్ళని బ్రతకనివ్వాల్సిందే. మరి బ్రతకనిస్తే వాళ్ళు ఎక్కడోళ్ళే కదా, ఏం చేద్దామంటే వాళ్ళు అనుకున్నట్లుగానే బానిసలను చేసేద్దాం. ఇక మీదట వీళ్ళు ఏం చేస్తారంటే మనకు దేవుని మందిరం దగ్గర నీళ్లు తోడటానికి, కట్టెలు దో వాళ్ళు నరకటానికి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు బానిసలుగా ఉండిపోతారు అని చెప్పేసి అన్నాడు. దీని గురించి ఒకవేళ మీరు తర్వాత సౌలు రాజు దగ్గరకు వచ్చినప్పుడు ఒక సంఘటన జరుగుతుంది, దాన్ని హోంవర్క్ చేయండి. ఈ జాతికి ఇజ్రాయేలీల దగ్గర ఏం జరిగింది అనేటువంటిది. గిబియోనీలు ఇక ఇప్పుడు ఏమైపోయిందంటే వీళ్ళతో మాత్రం ప్రమాణం చేశారు. ప్రమాణం చేస్తే చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా తెలిసిపోయింది, అందరం కలిసి యుద్ధం చేద్దాం అనుకుంటే పక్కన ఉన్నటువంటి వీళ్ళు రాలేదు. అసలు వీళ్ళందరూ ఏం చేశారంటే ముందు మనం వాళ్ళను కొట్టడం కాదు మనోళ్ళను కొట్టాలి, వీళ్ళు మనోళ్ళు అయి ఉండి వెళ్ళి వాళ్ళతో చేయగలుగుతారా అని వీళ్ళ మీదకి వచ్చారు. వీళ్ళ మీదకు వచ్చి ముందు వీళ్ళని నాశనం చేద్దాం, ఎవడో ఎక్కడి నుంచో వచ్చాడంటే ఓకే, కానీ మనోళ్ళు అయ్యి ఉండి వాళ్ళతో చేతులు కలుపుతారని వీళ్ళ మీదకి వచ్చారు. వచ్చేసరికి వీళ్ళు ఏం చేశారంటే పాపం బయలుదేరి వచ్చి యెహోషువ ఉన్నాడు కదా, ప్రమాణం చేసిన యెహోషువతో చెప్పారు, అయ్యా మరి ఇలాగ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మా మీదకు వచ్చారు, నువ్వు వచ్చి మమ్మల్ని కాపాడు, మరి మమ్మల్ని కాపాడుతా నన్ను వాగ్దానం చేశావు కదా, ప్రమాణం చేశావు కదా అని వచ్చి యెహోషువని అడిగారు. ఇప్పుడు ఏం చేయాలి యెహోషువ? మంచి టైం వచ్చింది నాకు, నేనా మిమ్మల్ని కొట్టకూడదు, ఎందుకంటే మా దేవుని నామాన్ని బట్టి నేను ప్రమాణం చేశాను కాబట్టి నేను వాళ్ళకి గనక అప్పచెప్పేస్తే వాళ్ళ చేతిలో మీరు నాశనం అయిపోతారు, నా చేయి మీ మీద పడకుండానే మీరు నాశనం అయిపోతారు అని ఆయన ట్రిక్కీగా ఆలోచన చేశాడా? లేదు. ప్రమాణం అంటే ప్రమాణం అంటూ ఉంటారు. A promise is a promise. మిమ్మల్ని కాపాడుతాను అని నేను ప్రమాణం చేశామంటే మేము మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతాము అని మీరు గమనించినప్పుడు పదవ అధ్యాయంలో ఆ రాత్రి అంతా కూడా ప్రయాణం చేస్తాడు. ఆ రాత్రంతా కూడా ప్రయాణం చేసి బయలుదేరి వెళ్ళి గమనించినప్పుడు చదువుకుందాం. పదవ అధ్యాయము పదవ అధ్యాయము ఏడవ వచనము, యెహోషువయు అతనితో ఉన్న యోధులందరూ పరాక్రమం గల శూరులందరూ గిల్గాల్లో నుండి బయలుదేరి బయలుదేరి అప్పుడు యెహోవా వారికి భయము నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను. యెహోవా చెప్తున్నాడు, వారికి భయపడొద్దు, నీ చేతికి వాళ్ళని అప్పగించాను, వారిలో ఎవడూ నీ ఎదుట నిలవడు అని చెప్పేసి అన్నాడు. వాస్తవంగా వచ్చినటువంటి వాళ్ళు అందరూ కలిసి వచ్చిన వాళ్ళు ఎంత విస్తారంగా వచ్చారంటే ఐదో వచనంలో చెప్తున్నాడు, కాబట్టి అమోరీయుల ఐదు రాజులు అనగా యెరూషలేము రాజు, హెబ్రోను రాజు, యర్మూత రాజు, లాకీషు రాజు, ఎగ్లోను రాజు కూడుకొని తమ సేనలన్నీ కూడా బయలుదేరి ఒక మాటలో చెప్తాడు, ఇసుకేస్తే రాలనంత మంది వచ్చారు.
సముద్రపు ఇసుక రేణువులు అంతమంది వచ్చారు. అయితే యెహోషువ ఇక్కడ కూడా బయలుదేరలేదు. ప్రామిస్ అంటే ప్రామిసే, వాళ్ళు ఎంతమంది వచ్చినా కానీ మిమ్మల్ని కాపాడుతాము అన్నాము, మిమ్మల్ని కాపాడుతాము. రాత్రంతా కూడా బయలుదేరి వెళ్ళి తెల్లారేసరికి తొమ్మిదో వచనంలో అంటున్నాడు, యెహోషువ గిల్గాలు నుంచి ఆ రాత్రి అంతా నడిచి వారి మీద హఠాత్తుగా పడెను. అసలు వాళ్ళు ఊహించలేదు. ఎందుకంటే వీళ్ళ మీదకు వస్తే యెహోషువ వస్తాడని ఊహించలేదు. ముందు వీళ్ళని కొట్టేసి తర్వాత యెహోషువ మీదకు వద్దామని అనుకున్నారు వాళ్ళు. కానీ యెహోషువ ఏం చేశాడంటే వాళ్ళు ఊహించకుండా రాత్రంతా నడిచి తెల్లారేసరికి వీళ్ళ మీదకు వచ్చినటువంటి వాళ్ళ మీద పడ్డారు. ఇక్కడ చెప్తూ ఉంటాడు, ఆ యుద్ధమే చాలా భీకరంగా జరిగి సూర్యుడిని చంద్రుడిని ఆపేసేయమని చెప్పేసి యెహోషువ ప్రార్థన చేయటాన్ని మనం చూస్తూ ఉంటాం. ఈ పదవ అధ్యాయం మనం గమనించినప్పుడు యెహోషువలో ఉన్నటువంటి యుద్ధ నీతి ఏమిటి అంటే, ఆయన యుద్ధం చేసేటప్పుడు కూడా శత్రువుకు మాట ఇచ్చినా కానీ మాట మాటే, ఏ ప్రామిస్ is promise. ఆయన ఎప్పుడు కూడా మాట తప్పలేదు. క్రొత్త నిబంధనలో సేమ్ ఇదే ప్రిన్సిపల్ చెప్తూ ఉన్నాడు. మీ మాట అవును అంటే అవును, కాదు అంటే కాదు. మీ మాట అవును అంటే అవును, కాదు అంటే కాదు. అంతకు మించితే దుష్టుని నుంచి వస్తుంది. ఒకవేళ ఈయన అవును అని కాదు అన్నట్లుగా గనక ప్రవర్తించినట్లయితే యెహోషువ అపవాది సంబంధం అయిపోయాడు. ముఖ్యంగా ఒక లీడర్ ఎప్పుడు కూడా మాట తప్పకూడదు. లీడర్కి మాట తప్పటం అనేటువంటిది ఎన్నడూ కూడా తగదు. ఈరోజు ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు కూడా మాట అంటే మనం నిలబెట్టుకోవాలి. శత్రువుకు మాట ఇచ్చినా కానీ మన మాట మాటే. ఏ ప్రామిస్ is promise. ఎప్పుడు కూడా అంటే ప్రామిస్ చేయలేదు కాదు, మన నోట్లో నుంచి మాట వచ్చిందంటేనే ప్రతి మాట కూడా మనం ఇచ్చే ప్రామిసే. మాట నోట్లో నుంచి వస్తుంది అంటేనే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ దాన్ని మీట్ అవ్వాలి. అందుకనే మాట్లాడే ముందే ఆలోచన చేయాలి. నోట్లో నుంచి మాట వచ్చింది అంటే ఖచ్చితంగా దాన్ని నెరవేర్చాల్సిందే. కాబట్టి యెహోషువలో ఇక్కడ మనం చూసే ఒక గుడ్ క్వాలిటీ ఏంటంటే, లీడర్కి ఉండాల్సినటువంటి ఒక మంచి క్వాలిటీ, మాట ఇచ్చాడు, ఖచ్చితంగా మాట నిలబెట్టుకున్నాడు. అవతల ఎంతమంది శత్రువులు వచ్చినా కానీ ఆయన ఏమాత్రం భయపడలేదు. ఆయన ఇచ్చినటువంటి మాట కోసం రాత్రంతా ప్రయాణం చేసి తెల్లారేసరికి ఆయన ప్రాణాన్ని కూడా రిస్క్ చేసి వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేశాడు. ఈ రోజు కూడా మనం మాట ఇస్తే ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. రెండవది, యుద్ధంలో ఆయన వ్యవహరించినటువంటి తీరు ఏమిటి అంటే మనం గమనించేటువంటిది, ఎంతమంది వచ్చినా కానీ వారికి భయపడలేదు. నిజంగా ఇసుక రేణువుల్లాగా వచ్చారు, భయపడలేదు. లీడర్కి భయం అంటే ఏంటో తెలియకూడదు అసలు. ఈరోజు మనం గెలవాలి అంటే లీడర్కి భయం అంటే ఏంటో తెలియకూడదు. అసలు ఆయనకి భయం అంటే ఏంటో తెలియదండి అనే విధంగా మనం ఉండాలి. వాళ్ళు ఒకళ్ళు వచ్చారా, ఇద్దరు వచ్చారా, వంద, వెయ్యి, లక్ష అంకె కాదు. వాళ్ళు ఎంతమంది వచ్చినా కానీ భయపడొద్దు. ఇది మన దేవుడు మనకు చెప్పాడు కాబట్టి భయపడొద్దు.
నిజంగా ఇక్కడ మీరు చూడండి, గుర్రాలు కూడా విస్తారమైన గుర్రాలు తీసుకొని వస్తారు, అయినా సరే ఆయన భయపడలేదు. ఎందుకు అంటే లీడర్కి ఎప్పుడు భయం అనేటువంటి తెలియకూడదు. మనమే భయపడ్డాము అంటే మన వెనక వాళ్ళందరూ కూడా భయపడిపోతారు. మూడవది, ఆయన అనుసరించినటువంటి తీరు ఏమిటంటే యుద్ధశేషం ఉండకూడదు, యుద్ధశేషం ఉండరాదు. సాయంత్రం అయిపోతుంది, చీకటి పడిపోతుంది, యుద్ధం ఏమో భీకరంగా జరిగిపోతుంది. ఒకవేళ రాత్రి అయిపోయిందంటే ఎటోడటు పారిపోతాడు. ఎటోడటు పారిపోయాడంటే మరలా వెంటనే రాడు, కానీ తెల్లారికి కొంతకాలానికి భయప వాళ్ళందరూ కూడా బలపడి మరలా యుద్ధానికి వస్తారు. కాబట్టి యుద్ధశేషం ఉండకూడదు. అందుకనే దేవుడికి ప్రార్థన చేశాడు, అయ్యా ఇంకా చాలా మంది ఉన్నారు, సూర్యుడిని చంద్రుడిని ఆపేసేయమని చెప్పేసి. ఆ రోజు మనం చూస్తూ ఉంటాము, పన్నెండవ వచనం మనం చూసినప్పుడు, యెహోవా ఇజ్రాయేలీల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇజ్రాయేలు వినుచుండగా యెహో యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను, సూర్యుడా నువ్వు గిబియోన్లో నిలువు, చంద్రుడా నువ్వు అయ్యాలోన్లో నిలువు. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. పగ తీర్చుకునే వరకు అంటే యుద్ధ శేషం అనేది లేదు. మొత్తం ఒక లీడర్కి ఉండాల్సినటువంటి మరొక క్వాలిటీ ఏంటంటే యుద్ధంలో శేషం ఎప్పుడు కూడా ఉంచకూడదు శత్రువుని. అంటే యెహోషువ గ్రంథం మనం చదివేటప్పుడు యుద్ధాలను గనక మనం చూస్తూ వెళ్ళినట్లయితే యెహోషువ చాలా మంచి లీడర్. నిజంగా ఇజ్రాయేలీలో ఒక పాతిక ముప్పై లక్షల మంది ఉంటే యెహోషువనే దేవుడు ఎన్నుకున్నాడు అంటే ఆయనలో ఉన్నటువంటి క్వాలిటీస్ వీటన్నింటినీ కూడా మనం చూసినప్పుడు మనం కూడా గెలవాలి అంటే ఈ క్వాలిటీస్ని సంతరించుకొని మనం ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. ఇక తర్వాత మనం గనక గమనించినట్లయితే పదో అధ్యాయము పదో అధ్యాయంలో ఈ జరిగినటువంటి యుద్ధాన్ని మనం గమనిస్తాం. ఇక తర్వాత అమోరీయుల్లో ఉన్నటువంటి ఐదుగురు రాజులు మొత్తం కూడా కూడుకొని వచ్చారు కదా, ఐదుగురు రాజులు దొరికిపోయారు. పదహారో వచనం నుంచి కనుక మనం చూసినట్లయితే ఆ ఐదుగురు రాజుల్ని ఎలాగ చంపారు అనేటువంటి విషయాన్ని నమోదు చేస్తాడు. ఇక తర్వాత ఇరవై తొమ్మిదో వచనం దగ్గర నుంచి మనం గమనించినప్పుడు కనాను దేశాన్ని దక్షిణ భాగాన్ని గెలుచుకున్నటువంటి విషయాలు నమోదు చేశాడు. ఇక ఇక్కడి నుంచి చరిత్ర చాలా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ దేశం మీదకి వెళ్ళాడు, తర్వాత అక్కడ ఆ రాజును పట్టుకున్నాడు, ఆయన నిర్మూలన చేశాడు. ఇలాగా ఒక్కొక్క లైన్ లోనో లేదంటే ఒక్కొక్క వచనంలోనో వాటిని రాసుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట. దక్షిణ భాగంలో వాళ్ళు నమోదు చేసినటువంటి విజయాలన్నీ కూడా. ఇక పదకొండవ అధ్యాయం మనం చదివేటప్పుడు ఉత్తర భాగంలో నమోదు చేసినటువంటి విజయాలను కూడా అంతే వేగంగా రాసుకుంటూ వెళ్ళిపోయాడు. పన్నెండవ అధ్యాయము మనం గమనించినప్పుడు ఒకటి నుంచి ఆరు వచనాల్లో మోషే గెలిచినటువంటి రాజులను గురించి రాశాడు. తరువాత ఏడో వచనం నుంచి మొత్తం అధ్యాయం అంతా కూడా చూసినప్పుడు యెహోషువ ఎంతమంది రాజులను గెలిచాడు అని రాజుల పేర్లంతా కూడా నమోదు చేయటం జరిగిందనమాట. అయితే అప్పటికి యెహోషువకి చాలా వయసు అయిపోయింది. పన్నెండో అధ్యాయం వరకు చాలా మంది రాజులను అప్పటికే గెలిచాడు, చాలా రాజులు. అయితే పదమూడో అధ్యాయము గమనించేటప్పుడు ఒకటో వచనంలో యెహోషువ బహుదినములు గడిచిన వృద్ధుడు కాగా, చాలా ఓల్డ్ మ్యాన్ అయిపోయాడు. ఇంకా గెలవాల్సిన భూమి ఏమో చాలా ఉంది. చెప్తూ ఉన్నాడు, స్వాధీనపరచుకుంటకు అతి విస్తారమైన దేశం ఇంకా ఉంది, అతి విస్తారమైన దేశం ఉంది. కాబట్టి నువ్వు యుద్ధం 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 అని ముందుకెళ్తే కుదరదు. ముందు అన్నిటికంటే ముఖ్యమైన పని ఏంటంటే పంచే. పంచటం అంటే చీట్లు వేయి. చీట్లు వేసి ఏ గోత్రానికి ఏది అనేటువంటిది, అంటే గెలిచిన భూమి. చీట్లు వేసేటప్పుడు నువ్వు పంచేటప్పుడు ఏంటంటే గెలిచిన భూమి ఇంకా గెలవవలసిన భూమి, ఈ రెంటికి కూడా చీట్లే. అయ్యా ఇది గెలవలేదుగా అంటే అవును, చీటేసేసి ఇది ఎవరెవరికో చెప్పేస్తాను, తర్వాత మీరు వెళ్ళి యుద్ధం చేసి గెలుచుకోండి. యుద్ధం తర్వాత ముందు ఎవరెవరికో చెప్పేస్తామో, ఎవరెవరికో చెప్పేస్తే ఎవరు భాగానికి వచ్చిందని వాళ్ళు యుద్ధం చేసుకోండి, తర్వాత దాన్ని స్వాధీనపరచుకోండి. అందుకనే ఇక పదమూడవ అధ్యాయం దగ్గర నుంచి మనం చూసినప్పుడు పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం దగ్గర నుంచి చూసినట్లయితే తూర్పు భాగంలో ఉన్నటువంటి లిస్టు మనకు చెప్తూ ఉన్నాడు. తూర్పు భాగంలో ఉన్నటువంటిదంతా కూడా ఆల్రెడీ రెండున్నర గోత్రాలకు ఇచ్చేశాడు. ఇక పద్నాలుగవ అధ్యాయం మనం గమనించేటప్పుడు పద్నాలుగవ అధ్యాయంలో పడమర భాగము ఎవరికి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. తర్వాత కాలేబుకి ఇచ్చినటువంటి స్వాస్థ్యాన్ని గురించి పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం దగ్గర నుంచి చెప్తూ ఉన్నాడు. చీట్లు వేయటం మొదలు పెట్టినప్పుడు ఇక్కడ ఆరో వచనం, పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం, యూదా వంశస్థులు గిల్గాల్లో యెహోషువ యొద్దకు రాగా కెనేజీయుడైన యెఫున్నె కుమారుడైన కాలేబు అతనితో ఇలాగ మనవి చేసెను. కాదేషు బర్నేయలో దైవజనుడైన మోషేతో యెహోవా నన్ను గూర్చి నిన్ను గూర్చి చెప్పిన మాటలను వెరుగుదువు. దేశాన్ని వేగు చూడటానికి యెహోవా సేవకుడైన మోషే కాదేషు బర్నేయ నుంచి నన్ను పంపించినప్పుడు నలభై సంవత్సరాల వయస్సు, ఇప్పుడు నాకు ఎనభై ఐదు సంవత్సరాల వయస్సు. కాలేబు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు, అయ్యా అప్పుడు మనం బయలుదేరి వెళ్ళాం కదా, అప్పుడు నాకు నలభై సంవత్సరాల వయస్సు, అప్పుడు ఇప్పుడేమో నాకు ఎనభై ఐదు సంవత్సరాల వయస్సు. ఎనభై ఐదు ఏళ్ళు అంటే వృద్ధుడేనా? బాగా ఓల్డ్, ఇద్దరు సమకాలికలే. అంటే మనకేం అర్థమవుతుంది, నలభై సంవత్సరాల వయసు అప్పుడు, ఇప్పుడేమో ఎనభై ఐదు సంవత్సరాలు, దాదాపుగా నలభై సంవత్సరాలు వర్తమానం తెచ్చిన దగ్గర నుంచి ముప్పై ఎనిమిది సంవత్సరాలు వాళ్ళు అరణ్యంలో తిరిగారు, అంతే కదా. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, డెబ్బై ఎనిమిది సంవత్సరాలకి కనాన్ దేశంలో ప్రవేశించారు. అంటే దాదాపు ఇప్పటికి ఏడు సంవత్సరాలు యుద్ధం జరగబట్టి, ఇప్పటికి యుద్ధం జరగబట్టి ఏడు సంవత్సరాలు యుద్ధాలు స్టార్ట్ అయ్యి, ఇప్పటికి నా వయసు ఎనభై ఐదు సంవత్సరాలు. మరి నాకు ప్రత్యేకంగా భూభాగం ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేశాడు కదా, ఆ భూభాగం మరి నువ్వు చీట్లేస్తున్నావు, దేవుడు నాకు ఇస్తానని చెప్పింది నాకు ఇచ్చేయ్యా, నేను వెళ్ళి గెలుచుకుంటాను అని చెప్పేసి అన్నాడు. అన్నప్పుడు ఏం జరిగిందంటే పదమూడవ వచనం, యెఫున్నె కుమారుడైన కాలేబు ఇజ్రాయేలు దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించిన వాడు గనుక యెహోషువ అతన్ని దీవించి అతన్ని హెబ్రోను స్వాస్థ్యంగా ఇచ్చెను. ఈ ముసలాయనకి ఏం చేశాడంటే హెబ్రోన్ని ఇచ్చాడు. ఓకే, నువ్వు వెళ్ళి హెబ్రోను స్వాధీనపరచుకోవని.
నిజంగా ఇది చూడండి, చాలా టఫ్ జాబ్ ఇది. ఎందుకు ఇది టఫ్ జాబ్ అంటే హెబ్రోన్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అంటే కింద చెప్తున్నాడు పద్నాలుగు, కాబట్టి హెబ్రోను యెఫున్నె అను కెనెజీని కుమారుడైన కాలేబుకు నేటి వరకు స్వాస్థ్యంగా ఉన్నది. పదిహేనులో చెప్తున్నాడు, పూర్వము హెబ్రోను పేరు కిరియత్ అర్బా, అర్బా అనాకీయుల్లో గొప్పవాడు. అర్బా సంతానం ఉండేది అక్కడ. ఏ అనాకీయులనైతే చూసి అప్పుడు భయపడ్డారో నలభై సంవత్సరాల క్రితమో, ఆ అనాకీయులలో గొప్పవాడు అనమాట. వాడిని వాడి సంతానాన్ని కొట్టేసి ఈ కాలేబు గెలుచుకున్నాడు. ముసలోని నన్ను పంపించు, నేను వెళ్ళి దాన్ని స్వాధీనం చేసుకుంటా అంటే కాలేబులో కూడా ఒక మంచి లక్షణం ఏంటంటే భయం అంటే ఏంటో తెలియలేదు. నువ్వు నన్ను పంపించు, నేను కొట్టేస్తాను వాడిని. దేవుడు నాకు ఇస్తాను అన్నాడు కదా, నాకు ఇస్తాను అంటే ఇచ్చేస్తాడు, నేను వెళ్ళి చూసుకుంటాను. అనాకీల్లో గొప్పవాడు కదా, కుర్రోళ్ళు ఎవరు నన్ను రమ్మని చెప్పేసి అనలేదు. అంత ముసలివాడు అయ్యుండి నన్ను పంపించు, నేను వెళ్ళి దాన్ని స్వాధీనం చేసుకుంటా అని చెప్పేసి అన్నాడు. ఈరోజు మనలో కూడా ఇదే విధమైనటువంటి ధైర్యం మనలో ఉండాలి, మంచి ధైర్యం. ఎనభై ఐదు సంవత్సరాల ముసలోడు వచ్చి నన్ను నన్ను పంపించయ్యా, నేను వెళ్ళి హెబ్రోను గెలుచుకుంటాను అని చెప్పేసి హెబ్రోను తీసుకున్నాడు. ఇక పదిహేనవ అధ్యాయాన్ని మనం గమనించినప్పుడు యూదా గోత్రానికి ఇచ్చినటువంటి భూభాగాన్ని గురించి మనం చదువుతాం. కానీ మీరు ఇవి చాలా డీటెయిల్గా చదవాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ భూభాగాలు, ఊర్ల పేర్లు చాలా డీటెయిల్గా చదవాలి, ఏ ఊర్లు ఎవరికి వచ్చినాయి అనేటువంటిది. పదహారవ అధ్యాయము పదిహేడవ అధ్యాయం మీరు చూసినప్పుడు ఎఫ్రాయిము, మనష్షే ఈ రెండు గోత్రాలకి ఇచ్చినటువంటి భూభాగాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. దాని గురించి మనకు ఆ అధ్యాయంలో రాయబడి ఉంది. ఇక తర్వాత మనం గమనించినప్పుడు పద్దెనిమిదవ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు మిగిలినటువంటి భూభాగం ఇక్కడి నుంచి పద్దెనిమిదవ అధ్యాయాన్ని కనుక చూసినట్లయితే ఇక్కడ మిగిలినటువంటి భూభాగాన్ని గురించి తెలియజేస్తా ఉన్నాడు అనమాట పద్దెనిమిదవ అధ్యాయంలో. దీని గురించి మీరు చదవండి. పద్దెనిమిదవ అధ్యాయం మనం చూసినప్పుడు మిగిలిన భూభాగం ఎవరికి ఇచ్చాడు అనేటువంటిది. ఇక పద్దెనిమిదవ అధ్యాయంలో పదకొండవ వచనం నుంచి కనుక చూసినట్లయితే బెన్యామీను గోత్రానికి ఇచ్చినటువంటి భూభాగం మీరు చూస్తారు. బెన్యామీనుకి యూదాకి పక్క పక్కనే వస్తుంది. పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది షిమ్యోనికి ఇచ్చిన భూభాగము. పంతొమ్మిదవ అధ్యాయం పది నుంచి పదహారు జెబూలూనికి ఇచ్చింది. పదిహేడు నుంచి ఇరవై మూడు ఇశ్శాఖారుకి ఇచ్చింది. ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి ఆషేరుకి ఇచ్చింది. ముప్పై రెండు నుంచి ముప్పై తొమ్మిది నఫ్తాలికి ఇచ్చింది. నలభై నుంచి నలభై ఎనిమిది దానుకి ఇచ్చింది. నలభై తొమ్మిది నుంచి యాభై ఒకటి వరకు యెహోషువకి ఇచ్చింది. అంటే దాదాపు పంతొమ్మిదవ అధ్యాయంలో ఎక్కువ భాగం ఏంటంటే ఏ గోత్రాలకి ఇచ్చాడు అనేటువంటిది చాలా బ్రీఫ్గా చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు.
ఇక ఇరవయో అధ్యాయం కనుక గమనించినట్లయితే అవి లేవీలకు ఇచ్చినటువంటి వాటిని గురించి తెలియజేస్తున్నాడు. లేవీలకు ఇచ్చినటువంటి ఆ ఇరవయో అధ్యాయం ఆశ్రయపురాలు. ఇరవై ఒకటిలో లేవీలకు ఇచ్చిన పురాలు, వాళ్ళకి ఇచ్చినటువంటి పొలాలు. వాళ్ళకి ఊర్లు ఇచ్చాడు, వాళ్ళకి పొలాలు కూడా ఇచ్చాడు. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. ఇక ఇరవై రెండవ అధ్యాయం మనం గమనించినప్పుడు తూర్పు నుంచి వచ్చినటువంటి గోత్రాలు అంటే రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రము, అయ్యా మాకు ఇటువైపు ఇచ్చేస్తే మందలు ఎక్కువగా ఉన్నాయి, మేమందరం యుద్ధానికి అటువైపుకు వస్తాము, మా సహోదరులందరూ స్వాస్థ్యం పొందే వరకు ఉన్నాకే తిరిగి వెళ్తామన్నారు కదా. ఇరవై రెండవ అధ్యాయంలో తూర్పు నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మరలా తిరిగి వాళ్ళ వైపు వెళ్ళిపోయారనమాట. వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారు. ఇరవై మూడవ అధ్యాయము మనం గమనించినప్పుడు ఇజ్రాయేల్ నాయకుడైనటువంటి యెహోషువ ఇచ్చినటువంటి ఆజ్ఞను మనం అక్కడ గమనిస్తాం ఇరవై మూడవ అధ్యాయంలో. ఇరవై రెండులో ఇంకొక విషయాన్ని మీరు గమనించండి. ఆ వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఈ సంఘటన ఖచ్చితంగా చెప్పాలి. వీళ్ళు తిరిగి వచ్చేసారు. తిరిగి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇజ్రాయెల్ దేశము దాదాపుగా మీరు ఇలా గనక ఇజ్రాయెల్ దేశాన్ని గనక చూసినట్లయితే ఇక్కడ వాళ్ళకి ఈ గలిలయ సముద్రము, ఇక్కడ యోర్దాన్ నది, ఇటువైపు ఒక భాగం ఉంది రెండున్నర గోత్రాలు, ఇటువైపు భాగము తొమ్మిదిన్నర గోత్రాలు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఇది తూర్పు, ఇది పడమర. ఈ తూర్పు వాళ్ళందరూ కూడా తూర్పు వైపుకు వచ్చేసారు. తూర్పు వైపుకు వచ్చిన తర్వాత వీళ్ళు ఒక బలిపీఠం కట్టారు. వాస్తవంగా యెహోవా ఏర్పరచుకున్న స్థలంలోనే బలిపీఠం ఉండాలి, ఎవరికాళ్ళు కట్టుకోకూడదు. ఎప్పుడైతే వీళ్ళు బలిపీఠం కట్టారో ఈ తొమ్మిదిన్నర గోత్రాల వాళ్ళు వీళ్ళ మీద యుద్ధానికి వచ్చారు. అదేంటి మీరు దేవుని ఆజ్ఞను మీరిపోయి ఇట్లా చేశారు అని వీళ్ళ మీదకి యుద్ధం ప్రకటించారు. వీళ్ళ మీదకి రాగానే వీళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, అయ్యా మేము బలిపీఠం కట్టాము, సేమ్ అక్కడ ఉన్నటువంటి యాజ్ it is అలాగనే బలిపీఠం కట్టాం, అలాంటిదే కట్టాం. అయితే ఈ బలిపీఠం బలులు అర్పించడానికి కట్టింది కాదు. మరి బలిపీఠం ఎందుకు కట్టారంటే, మీలాంటి బలిపీఠమే మేము ఎందుకు కట్టామంటే, రేపు మేమందరం కూడా ఈ ఏరు దాటి అటువైపుకు వస్తూ ఉంటాం యోర్దానికి, ఇటువైపు ఉన్నటువంటి మీరందరూ అసలు మీరెవరు, మా వైపు మీరు ఎందుకు వస్తున్నారు, మీకు మాకు ఏంటి సంబంధం అంటారు కొంతకాలం తర్వాత. అన్నప్పుడు మీరు మేము ఒకటే అనే దానికి ఈ బలిపీఠం అనేది నిదర్శనం. ఇదిగో మీది ఎలా ఉందో మాది అలాగనే ఉంది, మీది మాది ఒకలాగా ఉందంటే దాని అర్థం ఏంటి? ఆ కట్టినటువంటి చరిత్రకు వెనక్కి వెళ్తారు. ఎప్పుడైతే కట్టారో ఆ కట్టిన రోజుల్లోనే మీకు మాకు అనుబంధం ఉండేది అనేటువంటిది చరిత్రలో అందరికీ కూడా అర్థమవుతుంది. అందుకొరకు కట్టుకున్నదే గాని ఇది మేము బలర్పించడానికి కట్టింది కాదు అని చెప్పేసి అన్నారు. వాళ్ళ ఆలోచన మంచిది అనేటువంటిది ఎరిగిన తర్వాత వాళ్ళిద్దరూ సమాధాన పడటం జరిగిందనమాట. ఇరవై ఎనిమిదో వచనం, అందుకు మేము ఇక మీదట వారు మాతో గాని మా తరముల వారితో గాని అట్లు చెప్పిన యెడల మేము మన మా పితరులతో చేసిన బలిపీఠపు ఆకారం చూడండి, ఇది దహన బలి అర్పించుట కాదు, బలి అర్పించుట కాదు గాని మాకు మీకు మధ్య సాక్షి ఉండుటకే అని చెప్పుదమని అనుకుందుమనిరే.
కాబట్టి ఇది బలి అర్పించడానికి కాదు, దహన బలి అర్పించడానికి కాదు, మాకు మీకు మధ్యలో జస్ట్ ఒక సాక్ష్యం అంతే. మాకు మీకు మధ్యలో ఉన్నటువంటి అనుబంధానికి ఒక సాక్ష్యం అంతే. ఎప్పుడైతే ఈ మాట వాళ్ళు విన్నారో, మేము మీకు ద్రోహం చేయలేదు, మేము శాపం పొందటానికి మేము ఇట్లా చేయలేదు అనేటువంటి విషయం చెప్పిన తర్వాత ఇక వాళ్ళు ఈ తిరుగుబాటు అనేటువంటిది వీళ్ళు చేయలేదు అనేటువంటి విషయాన్ని తెలుసుకొని ఆ యుద్ధం అనేటువంటిది విరమించారనమాట. ఈ విషయం ఒకటి మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఇక తర్వాత ఇరవై మూడవ అధ్యాయం మీరు గమనించినప్పుడు ఇజ్రాయేల్ నాయకులకు యెహోషువ ఇచ్చినటువంటి ఆజ్ఞలు అక్కడ మనం చూస్తూ ఉంటాం. నాయకులందరికీ ఇచ్చినటువంటి ఆజ్ఞలు. ఎందుకంటే ఇక ఆయన మరణకాలం అనేటువంటి సమీపించింది, నాయకులందరికీ ఆజ్ఞాపించాడు, మోషే ఎలాగైతే ఆజ్ఞాపించాడో. తర్వాత ఇరవై నాలుగవ అధ్యాయంలో ఒక సుదీర్ఘమైనటువంటి ప్రసంగం చేశాడు, నిబంధనను మరలా చేశాడు. మీరు ఎవరిని సేవించాలనుకుంటారో సేవించండి, కానీ నేను నా ఇంటి వారు యెహోషువ మేము యెహోవాను సేవిస్తామనే విషయాన్ని తెలియజేశాడు. ఇక ఆ తర్వాత చివరి వచనాల్లో మనం చదివినప్పుడు నూట పది సంవత్సరాలు బ్రతికినటువంటి యెహోషువ, నూట పది సంవత్సరాలు, మోషే నూట ఇరవై సంవత్సరాలు బతికాడు, ఈయన ఒక పది సంవత్సరాలు తక్కువ. నూట పది సంవత్సరాలు బ్రతికినటువంటి యెహోషువ ఆయన మృతి పొందాడు. మృతి పొంది ముప్పై వచనం, అతని స్వాస్యపు సరిహద్దులోనున్న తిమ్నత్ సిరహులో అతడు పాతి పెట్టబడెను, అది ఎఫ్రాయిమీల మన్యములో గాయసు కొండకు ఉత్తర దిక్కున ఉన్నది. చనిపోయాడు, ఆయన స్వాస్యంలో ఆయన పాతి పెట్టబడ్డాడు. ఇక కింది వచనాలు గనక మీరు గమనించినట్లయితే యెహోషువ దినాలన్నీ కూడా, యెహోషువ తరువాత ఇంకా బ్రతికిన యెహోవా ఇజ్రాయేల్ కొరకు క్రియలన్నిటినీ ఎరిగిన పెద్దల దినాలంతా కూడా ఇజ్రాయేలీలు యెహోవాను సేవించుచూ వచ్చిరి. యెహోషువ కాలంలో యెహోషువ చనిపోయాడు. ఈ కాలంలో ఉన్నటువంటి ఆ వయసు పెద్దలు ఉన్నారు కదా, ఈ వయసు పెద్దలు వీళ్ళు ఉన్నంత వరకు ప్రజలు ఏం చేశారంటే ప్రజలందరూ కూడా యెహోవాను సేవించారు. ఎప్పుడైతే యెహోషువ చనిపోయాడో ఆ వయసు పెద్దలు చనిపోయారు. ఇక ఈ ప్రజలు ఏం చేశారంటే యెహోవాను సేవించటం మానేశారు. మానేసి ఏం చేశారంటే అన్య దేవతల వైపు వెళ్ళిపోయారు. ఎక్కడి నుంచి వచ్చారు అన్య దేవతలు అనొద్దు, ఆల్రెడీ భూభాగం చాలా ఉంది గెలవాల్సింది, అందులో అన్యులు ఉన్నారు. ఆ అన్య దేవతల్ని వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళతో సహవాసం చేయొద్దు, వాళ్ళ కుమార్తెలను మీరు తెచ్చుకోవద్దు, మీ కుమార్తెలను వాళ్ళకి ఇవ్వద్దు అంటే అవన్నీ కూడా చేశారనమాట. కాబట్టి ఇక్కడ నుంచి ఇక మనకు న్యాయాధిపతుల గ్రంథం ప్రారంభమవుతుంది. అంటే యెహోషువ మరణం తర్వాత ఏం జరిగింది అనేటువంటి విషయం. యెహోషువ గ్రంథంలో ముఖ్యంగా మనం చదివేది ఏంటి అంటే యుద్ధము, యుద్ధం చేసి కనాన్ని గెలవటం, గెలిచిన తర్వాత దాన్ని పంచటం. అయితే యెహోషువ ముసలివాడయ్యాడు, గెలవాల్సిన భూభాగం ఇంకా చాలా ఉంది. దేవుడు అన్నాడు, ముందు నువ్వు చీట్లు వేసేసేయి, చీట్లు వేసేస్తే తర్వాత వాళ్ళు వాళ్ళ స్వాస్థ్యాలు వాళ్ళు వాళ్ళకి నేను అప్పగిస్తాను అని అన్నాడు. కాబట్టి అందరికీ చీట్లు వేసేసాడు, ఎవరు భూభాగం ఏంటో చెప్పేశాడు. చెప్పేసిన తర్వాత ఆయన అందరినీ హెచ్చరించాడు. హెచ్చరించిన తర్వాత ఆయన చనిపోయాడు.